తర్వాత 2 గదులు ఇల్లు శాంతినగర్లో కొని ఇస్తానని చెప్పి మధ్యవర్తి గుండి 14, 12 లక్షలు ఐపీ పెట్టిపోయిండండి. మా చెప్పకుండా ఆ రోజు డాక్యుమెంట్స్ తీసుకొని 12 లక్షలు తీసుకొని వెళ్ళిపోయాడు. రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి రమ్మని చెప్పాడు. నా కొడుకు, నేను, నా కోడలు అందరం పోయి అక్కడ కూర్చున్నాము. కూర్చుంటే వాడు అక్కడికి రాలేదు. ఏంటి అని ఫోన్ చేస్తే వస్తాను వస్తానా, నేను బ్యాంక్ దగ్గర డబ్బులు డ్రా చేసుకొస్తానమ్మా, ఎందుకు అటు తొందరపడతాను అన్నాడు. ఏ తొందరగా రా, మేము ఇక్కడ కూర్చున్నామని చెప్పి నేను చెప్పాను. వస్తానని అన్నాడు. 12 గంటలకి స్విచ్ ఆఫ్ పెట్టేసిండు. మేమందరం కంగారుగా ఇక ఎటు తిరిగినా కూడా ఎక్కడికి పోయినా కూడా వాడు ఆచూకీ దొరకలేదండి. మాకు ఈ ప్రభుత్వం అందరి పోలీస్ కేసు కూడా పెట్టానండి వన్ టౌన్లో. సిఐ గారి దగ్గరికి కూడా పోయి వచ్చాను.
ఎఫ్ఐఆర్ అయింది.
ఎఫ్ఆర్ఐ అయిందండి, కేసు పెట్టి వచ్చినాం. మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. వాడు ఇంకా ఏ ఆడవాళ్ళని కూడా మోసం చేయకూడదు, ఏ ఆడవాళ్ళని కూడా నమ్మించకూడదు.
మమ్మల్ని చేసినట్టు వేరే కాడ.
అక్క అక్క అమ్మ అమ్మ అనుకుంటా అందరినీ నమ్మించిండండి, అందరినీ ఆడవాళ్ళనే ముంచిండు వాడు.
అక్క నోట్ల అక్క.
కలెక్టర్ గారికి కూడా నమస్కారం చేసి చెబుతున్నా, మాకు న్యాయం చేయాలి. నాకు 70 సంవత్సరాలు వచ్చినాయండి. నాకు 70 సంవత్సరాలు దాన్ని కూడా నన్ను మోసం చేసిపోయిండంటే తల్లి స్థానంలో ఉన్న నేను, తల్లి స్థానంలో ఉన్న దాన్ని కూడా నన్ను మోసం చేసిపోయిండు. నాకు చాలా బాధగా ఉందయ్యా. నేను 2 గదులు ఉండటానికి నాకు నీడ లేదయ్యా, నాకు నీడ కల్పించమని చెప్పి అందరికీ సిఐ గారికి కూడా చెప్పుకున్నాం. పొంగులేటి శ్రీనివాస్ గారి దగ్గరికి కూడా వెళ్ళి వచ్చానయ్యా. అందరు కూడా సరేనమ్మా అన్నారు. వాడి మీద తగిన చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నానండి.
మా అక్క పరిచయం చేసేదాన్ని, నాకెవరో తెలియదు. అయినా నీకెందుకు అక్క, నేను ఇస్తాను, నేను ఇట్లా ప్లాట్ కొన్నా, నాకు ఆ ప్లాట్కి డబ్బులు తక్కువైనాయి అక్క, కాగితాలు రాయించుకుంటాను లేవు అక్క, నీ దండం పెడతా అక్క, నీకు ఒక 2 నెలలలో నీ డబ్బులు నీకు అప్పు చెప్తా, నేను నెట్టి తిరిగానా మా అమ్మ కాదు నీకు 3వ తారీఖు పోయిన నెల 3వ తారీఖు ఇస్తలే అన్నాడు, ఇయ్యలేదు. ఇయ్యకుండా నా కాడ 4 లక్షలు, నా కోడలిది ఉంగరం ఒకటి, నా కొడుకుది చేయనండి, 2 వస్తువులు తీసుకొని నన్ను ఇంత నమ్మించి 4 లక్షలు బ్యాంకులో అప్పు ఉంది, వాడు సంతకం పెట్టాడు ఆయనగాన. అవి 4 లక్షల బంగారం బ్యాంకులో పెట్టించిన, మళ్ళీ ఈ 2 చైన్లు ఇచ్చినండి. నేను నమ్మించి, నన్ను నమ్మించి నా కొడుకులు ఇంటికి రాని అంటే నాకు భర్తగానే లేడు, కనీసం నా కొడుకులు ఏమన్నా లంచం ఉండ నువ్వు ఎందుకు ఇచ్చినావు, వాడికి దేనికి ఇచ్చినావు, నువ్వు ఇచ్చిందని మీ అక్క కాడికి పోయి ఉండవాడు, మా అక్కకి భర్త లేడు, నాకు భర్త లేడు, మేము ఇంత తిప్పలపాడి వాడిని అక్క అక్క నన్ను నమ్మించి మమ్మల్ని ఆశ పెట్టించాడు. 3 రూపాయలు అంటే 3 వద్దు తమ్ముడా, 2 రూపాయలు లక్కీ తమ్ముడా అని అలా చెప్పిన వాళ్ళు మేము. ఆ కంటికి కానతమని నా కొడుకు ఉంటాడు, అసలు అంత బీపీ పెరిగిపోతుందండి, సావు బుద్ధి అవుతుంది, మందు బుడ్డుగా తీసుకొని వాడి పేరు రాసి సావాలనిపిస్తుందండి నాకైతే. అంటే మా అక్కని తిట్టాలా, నేను తిట్టుకోవాలా, నా కొడుకులను తిడుతున్నా, నువ్వు బంగారం అంతా పొలం అమ్ముకొని, అరెకరం పొలం అమ్ముకొని నువ్వు బంగారం చేయించిన నీకు ఇవాళ ఒక బిచ్చగాడిలాగా ఉన్నా, నువ్వు బిచ్చగాడిలాగా నువ్వే పోయి గుడి ముందు అనుకోపోయావంటున్నారు కొడుకులు. ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి. 4 లక్షలండి వాడే సంతకం పెట్టి కాగితం రాపించిపోయాడండి.
ఆడిపోయి చూడండి మీరు, సంతనాయిస్ గారి బ్యాంక్ పెద్ద బ్యాంకీలండి. వాడు పడుతున్నా, నేను పడతా, మేమిద్దరం ఉంటామండి ఆ బ్యాంకీలో. మా అక్క నేను వస్తానంటే నువ్వు వద్దులే చెల్ల, నీకు గుండె జబ్బు దానివి, నువ్వు వద్దని నన్ను రానియట్లేదు ఆడికి. నేను వసూలు చేసి నీకు ఇప్పిస్తా అక్క, నీకెందుకే చెల్ల అంటుంది మా అక్కయ్య గారండి. నాకు భర్త లేడు, దానికి భర్త లేడు, మేము నమ్మి ఇచ్చినాం. ఆమె డబ్బులు కానీ కాదు, ఆమె కోడలిది, కోడలు అన్నది, బయట వాళ్ళందరూ ఇప్పించింది. ఇప్పుడు ఆమె తంతానికి వస్తున్నారు అక్కయ్య వాళ్ళు. కన్ను నాది, కడుపు నాది అక్క, వద్దులే అక్క, అడుగుతుంది లెక్క, తిరుగుతుంది అని. ఇంకొక ఆమె జబ్బు, ఆమె జబ్బే, ఆమె రాదు. మా ముగ్గురు అక్క చెల్లి మా కుటుంబాలే ఈమె ఒక్కదమ్మ సొమ్మె 40 లక్షలు అండి. 40 లక్షలకు మోసపిచ్చాడు ఆ లంజడుకు.
8 మంది, మొత్తం 8 మంది.
మా కోడలి కొడుకులు వాళ్ళందరి అండి, ఒక్కడి అని కాదు మా తిప్పలి. నన్ను చూడండి, నన్ను అక్క అక్క 2 నెలలు అక్క నా డాబా నాది అపార్ట్మెంట్, వాళ్ళ అమ్మ చచ్చిపోతే నేను పోయిన అపార్ట్మెంట్కి చూసి అంత పొజిషన్ బాగానే ఉందిలే అన్నాడు. అక్క నాకు 3 రూపాయలని ఆశ పెట్టాడు. 3 వద్దు 2 రూపాయలకి 4 లక్షలు తమ్ముడా, రూపాయి బ్యాంకుకి పోద్దు, రూపాయి తమ్ముడా అన్న. ఆయన ఎక్కువగా నల్ల నేను వాడిని పిలిచి వాడి మొహం అడిగియండి ఒకళ్ళు మీ దయచేసి. నాకు పోలీస్ స్టేషన్కి అయ్యాను తిరిగితే మనకు అలవాట్లేదండి.
8 మందికి ఉన్నాను మొత్తం. 8 మంది.
మా అక్క ముఖం చూసి నేను వాడికి ఇస్తే మళ్ళీ నేను డబ్బులు ఇవ్వకుండా, డబ్బులు ఇచ్చినా నేను బంగారం ఇయ్యనక్క అన్న. అక్క బంగారం ఇయ్యనక్క అంటే ఈమెమన్నది ఈ దొరసాని గారు, నీకెందుకు నమ్మకం లేదా, ఇస్తే ఇయ్యి లేకపోతే ఇయ్యి మాకు పోనీ అనా 50 లక్షలు కాగితం నా కాడ పెడతానంట, రిజిస్టర్ చేపిస్తానంట రేపే మాపే అని నన్ను ఇంత నమ్మించి మోసం చేసింది. నన్ను ఇవాళ మేము గుడికాడికి పోయి అడుక్కొని తినేలాగా చేసింది మమ్మల్ని. ఇస్తే బ్రాహ్మణ్స్ పోయి ఇవాళ పేపర్కి వచ్చిన మేము, మా జాతకం అట్లొచ్చింది. మా బావగారాలు వాళ్ళందరూ చూశారంటే దీని బతుకు అన్యాయం అయ్యింది తిడుతున్నారు. మాకు ఈ భయానికి వస్తున్నాం మేము. ఇప్పుడు వాడు ఏడున్నా దొరకాలండి. మాకేం చెప్పాలి, చదువు రాని ముండలా మేము.
హలో సార్, నా పేరు కె ఉషారాణి సార్, కొనకండ్ల ఉషారాణి. క్షత్రియ రవినాథ్ సింగ్ అనే అతను పాకబండ బజార్లో ఉంటాడు సార్. మా ఇంటి దగ్గరే. మా ఎంతో కాలంగా ఎన్ని సంవత్సరాలుగా మాకు నమ్మకంగా ఉండి మమ్మల్ని అక్క అక్క అని పిలుచుకుంటూ మాకు చాలా నమ్మకస్తుడుగా మా ఇంట్లో ఒక సభ్యుడిలాగా తిరిగి మమ్మల్ని అందరినీ అక్క అక్క మేము ఫైనాన్స్ చేసుకుంటున్నాను, నేను డబ్బులు ఉంటే నేను వడ్డీకి నడుపుతున్నాను అని చెప్పేసి మా దగ్గర నమ్మిచ్చి మోసం చేసి మమ్మల్ని డబ్బులన్నీ తీసుకొని మాకు మోసం చేసిండు సార్. ఏ డబ్బులు వచ్చినా కూడా నీకెందుకు, నేను ఇంత ఇస్తా అంత ఇస్తా, నేను ఒక నెలలో ఇస్తా 10 రోజులు ఇస్తాననేసి బాగా ఆశ చూపించేసి తీసుకెళ్ళిండు సార్. మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము సార్కి, చాలా రోజులు అవుతుంది, ఎఫ్ఐఆర్ అయింది, అయినా కూడా కొంచెం వాళ్ళు స్పందించలేదు సార్ వాళ్ళు. తనకి తోడు క్షత్రియ రవినాథ్ సింగ్ అతనికి వాళ్ళ అన్న కొడుకు ఉన్నాడు సార్, సాయి చరణ్ సింగ్ అనేసి. తనకి ఈ అబ్బాయికి వీళ్ళ బాబాయికి ఇద్దరు ఆ రోజు వెళ్ళే ముందు 3 రోజులు కూడా సార్ ఈ రవి సింగ్ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పిన్నిని వాళ్ళని కూడా కారులో తీసుకెళ్ళింది సార్. మళ్ళీ తను సార్ వాళ్ళు ఫోన్ చేసి మరి ఇట్లా మీ బాబాయ్ మీద కేసు ఉంది, ఇట్లా నీ కూడా ఒకసారి స్టేషన్కి రావాలి మాట్లాడాలి అని అంటే నేను వస్తా వస్తా అని చెప్పి కూడా 4 వారాల నుంచి శనివారం వస్తా ఆదివారం వస్తానని చెప్పి కూడా 4 వారాల నుంచి కూడా రావట్లేదు సార్. అది ఎన్ని రోజులైనా కూడా మాకు ఇక నిరీక్షణ చేసి చేసి మాకు బాగా విసుగు చెంది ఇక సార్ని మేము ప్రెస్ని ఆశ్రయించాల్సి వచ్చింది సార్. దయచేసి మీ సార్ వాళ్ళని, కమిషనర్ వారిని కానీ, సిఐ గారిని, కలెక్టర్ గారిని, శ్రీ సార్ని, అందరినీ, పెద్ద సార్ వాళ్ళందరినీ కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం సార్. మేము ఒక్క కుటుంబాలు కాదు సార్, 32 కుటుంబాలు మొత్తం బజార్ను పడ్డాయి సార్. మా ఒక్క కుటుంబం కాకుండా సార్ 32 మంది కుటుంబాలన్నీ బజార్ పాలు చేసింది సార్. ఇందులో ఎవరు రిచ్ ఫ్యామిలీస్ ఎవరు లేరు సార్. అందరూ కూలినాలు చేసుకొని వర్కర్స్ అంతా పెయింటింగ్ పని, ఒక వంటలు చేసుకునే వాళ్ళు, ఐరన్ చేసుకునే వాళ్ళు అందరే ఉన్నారు. కానీ సార్ ఇందులో ఎవరు గవర్నమెంట్ జాబ్స్, ఎవరు జాబ్ హోల్డర్స్ ఎవరు లేరు సార్. అందరినీ ప్రతి ఒక్కరిని ఆడవాళ్ళని అక్క అక్క, సొంత తమ్ముళ్ళలాగా సొంత కొడుకులాగా అమ్మ అమ్మ అని అక్క అక్క అని నోట్లో తీయకుండా పిలిచి బాగా ఇది చేసుకున్నారు సార్. దానివల్ల మేము మొత్తం లేడీస్నే మోసం చేసింది సార్.